J B E organisation team come to the dais. Gulf గృహ కార్మికుడు ఆర్గనైజేషన్ పిల్పే తన్నేటి గారు, please come in the dais. Mastan Seva Samiti foundation Sheikh Mastan గారు.
Kuwait Drivers Association admin Sheikh Sheikh గారు, please come to the dais. Gulf Dost YouTube channel founder K S P Prakash గారు, please dais. Social activity Yarlagadda Chinna గారు, please come to the dais. Social activities Jilal గారు, please come to the dais. Janam Manam Seva Janam Manam Seva society founder Reddy Basha గారు, come to the dais. Kadapa Pachallu founder Charan Cherry గారు, come to the dais. Muslim Aikya Vedika Kuwait N R I president Sheikh Khaleel గారు, come to the dais. S H R Fashion Haider and team, come to the dais.
Ammu Mubarak, please come in the dais. Behan education trusted Mohammed Rafi Rafi, please come in the dais.
Trust
A P Young Leaders Organisation Foundation Rajampet Aslam Sheikh, please come in the dais. Ammu Mubarak, please come in the dais. Creative Mass YouTube channel founder Mass Mastan, please come in the dais. Mastan గారిని రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
Thank you అండి. ముందుగా అందరికీ సలాం అలైకుం, నమస్కారం, జై భీమ్, అలాగే ఉగాది శుభాకాంక్షలు and once again Eid Mubarak కూడా. అంబేద్కర్ గారి నూట ముప్పై మూడవ జయంతి సందర్భంగా మేము చేస్తున్నటువంటి ఈ యొక్క అంబేద్కర్ గారిని స్మరించుకుందాం రండి అనే ప్రోగ్రాంకు మీరంతా మీరంతా విచ్చేసినందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. అండ్ అలాగే ఈరోజు ఆయన జయంతి కాదండి, యాక్చువల్లీ ఏప్రిల్ పద్నాలుగో తేదీ అనమాట. కానీ ఏప్రిల్ పద్నాలుగో తేదీ మనకు టైం దొరకదు కాబట్టి, అంటే చుట్టీలు ఉండవు, ఇక్కడ హాలిడేస్ ఉండవు, ఫ్రైడే అయితే బాగా హాలిడేస్ ఉంటాయనే విధంగా ఈరోజు ప్లాన్ చేసుకొని పన్నెండవ తేదీ ఈ ప్రోగ్రామ్ను మేము జరగ జరపడానికి యునైటెడ్ మాస్ మీడియా టీమ్ వారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ జై భీమ్ K W two three zero two four అనే ఈ కార్యక్రమంలో ముఖ్య ఉద్దేశం ఆయనను స్మరించుకోవడం. దేశం కాని దేశంలో, ఈ కువైట్ దేశంలో నా దేశం కోసం నేను ఏదో ఒకటి చెయ్యాలనే తపనతో చిన్న చిన్న కార్యక్రమాలు చేస్తూ ఉంటాను. అది మీకు అందరికీ తెలిసిన విషయమే. అలాగే ఈ ప్ర ఈ ప్రోగ్రాం కూడా ఏర్పాటు చేయాలని చాలామందిని కలిశాను. చాలామందిని కలిసి మాట్లాడి ఒక పదమూడు పద్నాలుగు మందిని ఒప్పించి ఒక త్రాటిపైకి తెచ్చి ఒక టీంగా ఏర్పాటు చేసేసరికి చాలా ప్రాబ్లమ్స్ క్రియేట్ అయినాయి. అవన్నీ మీకు ఇప్పుడు చెప్పదలుచుకోలేదు. ఓకే, ఏదేమైనప్పటికీ ఆయనను స్మరించుకుందాం రండి అని ఈ ప్రోగ్రాంలో నాకు తోడుగా నిలబడి, అంటే ఒకానొక సమయంలో నిలబడిపోయిన ఈ జై భీమ్ ప్రోగ్రామ్ని ఊపిరి పోసి మళ్ళీ నిలబెట్టి మీ ముందు ఇలా నిలబెట్టిన ఈ టీం సభ్యులందరికీ కూడా పేరు పేరున అన్న మీకు అందరికీ thank you, thank you very much. ప్రతి ఒక్కరికి ఇక్కడ every one, each and every one మీ అందరికీ. అండ్ అలాగే ఒక పిలుపుతో, జై భీమ్ అనే పిలుపుతో మీరంతా వచ్చినారు, మీకు కూడా పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు. అండ్ అలాగే ఒక చిన్న విషయం మీతో షేర్ చేసుకోవాలని అనుకుంటున్నాను. అంబేద్కర్ గారి జయంతి ఒక తురకోడు చేస్తున్నాడు, మనకి ఏమి పని పాట లేదని చాలా మంది హేళన చేశారనమాట. జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ బిఫోర్ కూడా ఇదే మాట. సో వాళ్ళందరికీ వినిపించేలాగా మీ సమక్షంలో ఒక రెండు లైన్స్ చెప్పాలనుకుంటున్నాను. అఫ్ కోర్స్ వాళ్ళు చెప్పింది కూడా నిజమే, బహుజనులే చేయాలి, వాళ్ళే చేయాలి, వీళ్ళే చేయాలని అన్ని మాటలకు ఒక జవాబు. అదేంటంటే, ఒక అంబేద్కరిస్ట్ మాత్రమే అంబేద్కర్ గారిని కొలవాలి, ఆయన జయంతి కానీ వర్ధంతి కానీ చేయాలి అంటే ఎస్ I am Ambedkarist.
బా జై భీమన. ఒక బహుజనుడే ఆయనను కొలవాలి, ఆయన ఫోటో పెట్టుకోవాలి, ఆయన జయంతి చేయాలి, ఆయన వర్ధంతి చేయాలంటే ఎస్ నేను బహుజనుడినే. జై భీమ్. ఒక మాల మాదిగ ఒక దళితుడే ఆయనను కొలుచుకోవాలి, ఆయనకు పూలదండ వేయాలి, ఆయన గురించి జై కొట్టాలంటే ఎస్ నేను మాల, నేను మాదిగ, నేను జై భీమ్. అంతకంటే ముందుగా నేను ఒక భారతీయుణ్ణి, నేను ఒక భారతీయుణ్ణి. జై భీమ్, జై భీమ్. In languages we are many, in languages we are many, but in the nation we are one. Indians. In religion we are many, in religion we are many, but in the nation we are one. Jai Bhim, Jai Hind. Thank you, thank you very much. ఇంతకంటే ఎక్కువ చెప్పలేకున్నాను. Thank you, thank you very much everyone.